హాయ్ అండి, ఈరోజు నేను బీట్రూట్లో పల్లీలు వేసి కర్రీ చేశానండి. ఎలా చేశానో చూసేయండి. ముందుగా మనం కొంచెం ఆయిల్ వేసి పల్లీలను ఫ్రై చేయాలండి. అవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వాటిని అలా ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయ్యాక పక్కకు తీసేయాలి. తీసేసి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే, మనం కర్రీకి ఆయిల్ ఎక్కువైపోతే కొంచెం ఆయిల్ తీసేసుకోవచ్చండి. తీసేసుకున్నాక పోపు దినుసులు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, కొంచెం వెల్లుల్లి వాటిని ఫ్రై చేశాక పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేశాను. తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ను కూడా వేసి బాగా ఫ్రై చేశానండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అవి ఫ్రై అయ్యాక కట్ చేసి ఉంచుకున్న బీట్రూట్ ముక్కలను కూడా వేసి పసుపు, కొంచెం ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఉంచేసాను. బీట్రూట్ అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. అలాగే పల్లీలు కూడా రెండు మనకి బ్లడ్ని ఇస్తాయి కాబట్టి చాలా హెల్తీ ఫుడ్ ఇది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కర్రీ తింటున్నప్పుడు మధ్య మధ్యలో పలుకులు తగిలితే చాలా టేస్ట్ అనిపిస్తుందండి. బీట్రూట్ అస్సలు నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మా హస్బెండ్కి కూడా బీట్రూట్ కర్రీ నచ్చదు, ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తిన్నారు. అలా మూత పెట్టాక మళ్ళీ మధ్య మధ్యలో తీసి అలా కలుపుతూ ఉండాలండి ఫ్రై అయ్యే వరకు. అలా మూత పెట్టి మగ్గనివ్వాలి నెమ్మదిగా సిమ్లో పెట్టి. లాస్ట్లో ఫ్రై అయ్యింది అనేసరికి కారంని యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర ధనియాల పొడి ఉన్నా వేసుకోండి, బాగుంటుంది. బీట్రూట్ కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే మీకు టేస్ట్ సరిపోతుంది. ఈ కర్రీకి కాంబినేషన్గా పప్పుచారు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, లాస్ట్లో కర్రీ ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పలుకులని కొంచెం కరివేపాకు రెమ్మల్ని వేసుకోవడమే, తయారైపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ పల్లీల కర్రీ. చూసారా ఎంత బాగుందో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye friends.